నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. క్రీడాకారులు గెలుపు ఓటములను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు మాజీ జెడ్పీటీసీ గుర్రాల మల్లేశం, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు సాయిరి మహేందర్, బుర్రా శ్రీనివాస్ గౌడ్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని శాస్త్రినగర్లో ఇటీవల మృతి చెందిన పూసాల గ్రామానికి చెందిన బండి సుమన్ జ్ఞాపకార్థం వారి మిత్ర బృందం పెద్దపల్లి నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంటును పలువురు ప్రజాప్రతినిధులు, క్రీడాకారులు ప్రారంభించారు. పెద్దపల్లి నియోజకవర్గ స్థాయి నుండి మొత్తం 32 జట్లు ఇందులో పాల్గొంటున్నట్లు నిర్వాహకులు తెలిపారు. నాకౌట్ పద్ధతిన ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారని, 10 ఓవర్ల చొప్పున మ్యాచ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, గతంలో క్రీడాకారుడిగా ఉన్న బండి సుమన్ మృతిని జీర్ణించుకోలేక ఆయన మిత్ర బృందం బండి సుమన్ జ్ఞాపకార్థం ఇలా క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ముందుగా బండి సుమన్కు 2 నిమిషాల పాటు మౌనం పాటించిన అనంతరం క్రికెట్ పోటీలు నిర్వహించినట్లు తెలిపారు. క్రికెట్ నిర్వహణకు తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గుర్రాల మల్లేశం, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు సాయిరి మహేందర్, బుర్రా శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు వేగోలం అబ్బయ్య గౌడ్, సుల్తానాబాద్ మున్సిపల్ కౌన్సిలర్లు గుర్రాల శ్రీనివాస్, తిరుపతి, ఆర్గనైజర్లు K Srikanth, K Rakesh, U Vinay, D Srinath తదితరులు ఉన్నారు.
ఇంకా 30 వచ్చారా?
32.
ఈరోజు sultanabad మున్సిపాలిటీ పరిధిలోని పూసాల గ్రామం బండి సుమన్ అకాల మరణం నిజంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి యువతకు, గ్రామానికి ఒక తీరని లోటుగా భావిస్తూ, అందరితో కలిసిమెలిసి ఉంటూ మంచి యువకుడు, ఉత్సాహవంతులైన వాడు అనుకోకుండా మరణించడం కూడా కొంత బాధాకరమైన విషయం. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరి వారి స్నేహానికి గుర్తింపుగానే గ్రామం లోపల ఉన్నటువంటి యువకులంతా కలిసి మరి వారి పేరు మీద ఒక టోర్నమెంట్ నిర్వహించాలన్నటువంటి ఆలోచనతోటి పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం, మరి ఇక్కడ ఉన్నటువంటి యువత అందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞత అభినందన తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ టోర్నమెంట్లో ఇప్పటికే దాదాపు 36 టీములు వచ్చినాయని చెప్తా ఉన్నారు. మరి ఏదైనా ఈ టోర్నమెంట్ జరిగినన్ని రోజులు ఇది ఒక స్మారక టోర్నమెంట్ కాబట్టి మరి అందరూ యువకులు అందరూ కూడా మరి ఎలాంటి మరి ఆవేదనలకు లోను కాకుండా గెలిచినా ఓడినా మరి వాటి గెలుపు వాటి ఓటమి రేపటి గెలుపు కొరకు అనే అటువంటి భావనతో మరి గెలిచినా ఓడినా ఇది ఒక టీమ్ స్పిరిట్గా తీసుకొని మరి బండి సంజయ్ పేరు మీద, సుమన్ పేరు మీద నిర్వహిస్తున్నటువంటి టోర్నమెంట్ కాబట్టి మరి ఒక మంచి వాతావరణంలో మరి వారికి ఎల్లకాలం వారి ఆత్మకు శాంతి చేకూరే విధంగా, గ్రామ ప్రజలు ఎల్లకాలం కూడా గుర్తుంచుకునే విధంగా, రాబోయే యువత కూడా ఇది ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పి ఈ టోర్నమెంటు నిర్వహించిన నిర్వాహకులకు టోర్నమెంట్ కూడా అదే విధంగా జరగాలని కోరుకుంటూ, మరి రాబోయే కాలంలో గెలిచే వారికి, విన్నర్కు, రన్నర్ టీంలకు ఎవరికైతే ఉన్నారో వారందరూ కూడా మరొకసారి అడ్వాన్స్గా కంగ్రాచులేషన్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
శాస్త్రి నగర్లోని క్రీడా మైదానంలో క్రీస్తుశేషులు సోదరుడు బండి సుమన్ గారి స్మారకార్థం నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ టోర్నమెంటు పెద్దపల్లి నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో ఇప్పటివరకు 32 టీంలు పాల్గొనడం జరిగింది. పాపం బండి సుమన్ గారు అకాల మృత్యుతో చనిపోవడం జరిగింది. వారి కుటుంబంలో వారి ఫాదర్ కూడా ప్రజలకు సేవ చేస్తూ ఆయన సింగిల్ విండో డైరెక్టర్గా, అదేవిధంగా వార్డు మెంబర్గా ఉండి ప్రజలందరికీ సేవ చేయడం జరిగింది. వారికి కూడా మంచి గుర్తింపు ఉన్నది. ఈరోజు వారు చనిపోవడం వాళ్ళ కుటుంబానికి తీరని లోటు.
ఈరోజు యువత కూడా ముందుకొచ్చి పూసాల యువత అందరూ కూడా వారికి ఫ్రెండ్కు గుర్తుగా ఈరోజు ఒక మంచి టోర్నమెంట్ పెట్టాలని చెప్తూ ఇవాళ 15,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్గా, అదేవిధంగా 8,000 రూపాయలు సెకండ్ ప్రైజ్గా అనౌన్స్ చేసి ఈ టోర్నమెంటు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. దీనికి కావాల్సిన ఏ సౌకర్యాలున్నా మేమందరం ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాం తప్పకుండా. ఎందుకంటే క్రీడలు అంటే సుల్తానాబాద్ మండల్కు పెట్టింది పేరు. ఈ క్రీడా జ్ఞాపకార్థం, ఎందుకంటే క్రీడలు నిర్వహించడం అనేది పెద్ద కార్యక్రమం. ఈ క్రీడా నిర్వహణకు ముందుకొచ్చినటువంటి సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రీడా నిర్వహణలో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ సమాన స్థాయిలో ఆడి ఎవరు కూడా ఉద్వేషాలకు లోను కాకుండా మంచిగా ఆడి విన్నర్కు రన్నర్కు సరైన ప్రైజ్ ఇచ్చి వారికి సరైన తీరులో సన్మానం చేసి పంపించవలసిందిగా ఈ క్రీడా నిర్వాహకు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అందరూ అందిపుచ్చుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా స్టేట్ లెవెల్లో, ఎందుకంటే ఐపీఎల్ నడుస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు, ఎందుకంటే గ్రామీణ స్థాయి నుంచి చాలామంది క్రీడాకారులు ఐపీఎల్లో స్థానం సంపాదించారు. అదేవిధంగా మన దగ్గర నుంచి కూడా ఆ అవకాశాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో క్రీడాకారులు నిత్యం కూడా ఏదో ఒక క్రీడను ఎంచుకొని తప్పకుండా దాన్ని దిగ్విజయంగా ఆ ఆటలో పరిపూర్ణ పరిపక్వత చెందాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని పూసాల గ్రామానికి చెందిన తమ్ముడు బండి సుమన్ గారు అకాల మరణం చెందడంతో వారి యొక్క మిత్రులందరూ కలిసి పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇట్టి టోర్నీలో దాదాపు 32 జట్లు పాల్గొంటున్నాయి. మాజీ క్రీడాకారునైనటువంటి సుమన్ గారు వారి యొక్క జ్ఞాపకార్థం ఈరోజు ఈ టోర్నమెంటు నిర్వహించడం చాలా శుభ పరిమాణం. వారి యొక్క స్ఫూర్తి, ఈ యొక్క వారి యొక్క మిత్రులందరికీ కూడా స్ఫూర్తి ఏంటంటే, సుమన్ మంచి క్రీడాకారుడు, ఈ క్రీడ క్రికెట్ ఆడుతుంటేనే సుమన్ జ్ఞాపకం వస్తాడనే ఒక చాలామంది అంటున్నారు. వారిని కూడా చూశాను నేను, తమ్ముని కూడా చూసిన ఆ క్రీడా మైదానంలో చాలా షార్ప్ ఉండే వారి యొక్క మిత్రులు లేనని ఒక బాధతోటి వారి ఈరోజు ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఏది ఏమైనా అకాల మరణం చెందడం చాలా దురదృష్టకరం. వారి సుమన్ లేని లోటు తీర్చలేనిది కాబట్టి వారి యొక్క మిత్రులందరూ కూడా ఈ ఆటలో వారి యొక్క మిత్రులను చూసుకుంటూ ఈరోజు ఈ క్రీడా సంబరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క టోర్నమెంట్ కూడా చాలా దిగ్విజయం చేయాలని, ప్రతి ఒక్క టీం కూడా ఎంతో స్పిరిట్ తోటి ఉండాలి, ఆడాలని సుమన్ జ్ఞాపకార్థం నిర్వహిస్తున్నటువంటి ఈ టోర్నమెంట్ను ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా వారి యొక్క మంచి టీమ్ స్పిరిట్ను చూపిస్తూ ఈ పాల్గొన్న జట్లన్నీ కూడా వారి యొక్క శక్తి మేరకు ఆడి వారు గెలిచినా ఓడినా కూడా వారి యొక్క టీమ్ స్పిరిట్ని చూపించాలని కోరుకుంటూ ఈ క్రీడా టోర్నమెంట్ పాల్గొన్న జట్లందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.